హాయ్, హలో, నమస్తే, welcome to my channel. BiggBoss season 9ను నిజంగా ఫ్యామిలీ వీక్ నార్మల్గా ఎంత మందిని ఇన్స్పైర్ చేస్తుందో, లేకపోతే ఎంతమందికి కన్నీరు తెప్పిస్తుందో, ఎంతమంది ఎమోషనల్గా ఫీల్ అవుతారో కదండి ప్రతిసారి ప్రతి సీజన్లో. కానీ ఈసారి బిగ్ బాస్లో అసలుకి నిజంగా ఈ ఫ్యామిలీ వీక్ను కూడా చెడిపేశారు కొత్త కొత్త కాన్సెప్ట్స్తో అని అర్థమైపోయింది. అసలు ఈ కాన్సెప్ట్స్ని ఎవరు ఆలోచించి పెట్టారో నిజంగా వాళ్ళకి వరస్ట్ అని సర్టిఫికేట్ అయితే ఇస్తే బాగుండు అనిపించింది. ఎవరికైనా ఇన్ని రోజులు వెయిట్ చేసింది ఫ్యామిలీస్ వచ్చి మంచిగా వాళ్ళతో కాసేపు టైం స్పెండ్ చేద్దామని అందరూ అనుకుంటారు. అసలు ఈ టైం అనేది పెట్టడమే వరస్ట్. దాంట్లో ఇంకా అందరికీ ఏదన్నా 30 మినిట్స్ అన్న బోర్డు పెట్టుంటే అది వేరేగా ఉండేది. ఒకరికి 15 మినిట్స్, ఒకరికి 20 మినిట్స్, ఒకరికి 30, ఇంకొకరికేమో 1 అవర్. అసలు ఏ ఆట ఆడకుండా 1 అవర్ ఇచ్చారు. సరే 1 అవర్ తనూజాకి ఇచ్చిన దానికి వాళ్ళ చెల్లెలు వచ్చి ఏమన్నా ఇన్పుట్స్ చెప్పిందా అంటే అది కూడా లేదు. ఆ అమ్మాయికి తెలుగే అర్థం కావట్లేదు, మేము ఇక్కడ జరిగే థింగ్స్ మాకేమీ అర్థం కావట్లేదు, జస్ట్ 24/7 మాత్రం చూస్తూ ఉంటాము, నువ్వు ఏడిస్తే మేము బాధపడతాం, నువ్వు నవ్వితే మేము సంతోషపడతాం, సో అందరూ సపోర్ట్ చేస్తున్నారు, నువ్వు ఎందుకు అట్లా అంటున్నావు, సపోర్ట్ చేయలేదని అనుకు, అందరూ నీకు సపోర్ట్ చేస్తున్నారు. ఏ మాటలు తప్పితే ఇంకా అమ్మాయి ఏమీ చెప్పలేదు కదా. ఆ లాస్ట్లో ఆ ఫంక్షన్ లాగా ఏదో పూలు అవన్నీ ఇచ్చి చేశారు అంతే. దానికి హాఫ్ అన్ అవర్లో అయిపోయిండేది. ఇక మిగిలిన వాళ్ళకన్నా కొద్దిగా టైం ఇచ్చినుంటే బాగుండేదని నాకైతే అనిపించింది. ఎందుకంటే తెలుగు వచ్చిన వాళ్ళు లేకపోతే పేరెంట్స్తో ఉండాలనుకున్న వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు కదా. ఒకరికేమో 1 అవర్, మిగిలిన వాళ్ళకి 15 మినిట్స్ అంటే ఆ 15 మినిట్స్ ఎప్పుడైపోద్దన్న టెన్షన్లోనే వీళ్ళు ఏమీ మాట్లాడలేకపోతున్నారు. అస్సలు ఎవరు సరిగ్గా ఇన్పుట్స్ ఇవ్వలేకపోతున్నారు. సో ఎవరితో హ్యాపీగా మాట్లాడలేకపోతున్నారు. ఇప్పుడు ఈ రోజు అయితే ఎపిసోడ్లో డిమాన్ వాళ్ళ మదర్ వచ్చింది, కొన్ని విషయాల గురించి చెప్పింది. నువ్వు బాగా ఆడుతున్నావమ్మా అని చెప్పింది. తణుకు అంట ఈ అబ్బాయిది, అందుకని తణుకులో మనం ఎట్లా ఉందమ్మా అంటే తణుకు వాళ్ళంతా నిన్ను చాలా ఇష్టపడుతున్నారు నాన్న. ఆ చింటూ అనగానే చింటూ అని ఎందుకు చెప్పావమ్మా, ఇప్పుడు అందరు నన్ను ఎక్కిరిస్తారు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలాగే ఈ ఇమాన్యుల్ కూడా మీ కొడుకు భలే వంట చేస్తున్నాడు ఆంటీ, మాకు అందరికీ వండి పెడుతున్నాడంటే మా ఇంట్లో ఒక్క పని కూడా చేయడయ్యా అని చెప్పి చెప్తుంది. చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ ఇక సంజనా గారు, పాపం నిజంగా ఈ రోజు ఎపిసోడ్ చూస్తే సంజనా గారి ఫ్యామిలీ వచ్చిందని పక్కన పెట్టేస్తే ఆమెను ఎందుకు ఇంత టార్చర్ చేస్తున్నారు, ఎందుకు అందరి సాక్రిఫైస్లతో ఆమె ఎందుకు ఇలాంటి ఫ్యామిలీ వీక్ని జరుపుకోవాలి. సరే ఈ రోజు పాపం ఇమ్మాన్యుల్ అయితే పాపం ఓకే 15 మినిట్స్ ఇచ్చాడు. దాని తర్వాత ఆ కళ్యాణ్ 5 మినిట్స్ ఇస్తానన్నాడు. కానీ పక్కన వాళ్ళంతా 5 మినిట్స్ ఇస్తున్నారా, 5 మినిట్స్ ఇస్తున్నారా అనేసరికి ఇక ఈమెకే మనసుకి రాక వద్దు నాకు ఎందుకు ఇట్లాంటి బ్రతుకు అన్నట్టుగా 1 మినిట్ తీసుకొని నిజంగా ఈరోజు సంజనా గారు నాకైతే బాగా నచ్చారు. ఈ పాయింట్స్ బయట ఎవరు చెప్పరండి, ఎందుకంటే సంజనా గారిని ఎవరు పెద్ద పొగిడే వాళ్ళు లేరు. నాకు మాత్రం ఉన్నది ఉన్నట్టు చెప్పడమే. నిజంగా ఆమె చాలా హ్యాపీగా నేను కళ్యాణ్ నాకు వద్దు 5 మినిట్స్, దాంట్లో 1 మినిట్ మాత్రమే నేను తీసుకుంటాను, ఇమ్మాన్యుయల్ 15 మినిట్స్ ఇచ్చాడు, 16 మినిట్స్ మాత్రమే తీసుకునిందండి. నిజంగా చాలా అంటే చాలా గ్రేట్ అనిపించింది నాకు మాత్రం. ఇక భరణి గారు నా 15 మినిట్స్ ఇచ్చేస్తాను అని ఫస్ట్ అన్నాడంట. తర్వాత 5 మినిట్స్ ఇవ్వమంటే దానికి మాత్రం మా చెల్లెలు వస్తుంది, మా డాటర్ వస్తుంది, నేను ఇవ్వలేను, నువ్వు పోయి చెప్పుపోయి ఇమ్మాన్యుయల్, నేను చెప్తే ఏమనుకుంటుందో అని అన్నాడు. నిజంగా నాకు కొన్నిసార్లు భరణి గారిని చూస్తుంటే అస్సలు ఫేక్గా అనిపిస్తాడు. కొన్నిసార్లు ఎంత మంచిగా ఉంటాడో కొన్నిసార్లు అంతా ఫేక్గా అనిపిస్తాడు. కావాల్సినప్పుడు సహాయపడ్డు, లేనప్పుడు మాత్రం నేను సహాయం చేస్తాను అన్నట్టుగా ఉంటాడు. ఆమె 15 మినిట్స్ నాకెందుకు ఇమ్మాన్యుయల్, నాకొద్దు 5 మినిట్స్ అడిగాను, ఆ 5 మినిట్స్ ఇస్తుంటే బాగుండేది అని. దాని తర్వాత ఏంటి కళ్యాణ్ ఇచ్చాడు ఆ 5 మినిట్స్ అని చెప్పి అడుగుతుంటుంది. ఇక తనూజ వాళ్ళంతా కూడా, ఇక దివ్య కూడా ఎందుకు నువ్వు ఇచ్చావు కళ్యాణ్ 5 మినిట్స్, నీ ఫ్యామిలీ నీకు ఇంపార్టెంట్ కాదా అని చెప్పి అందరూ కళ్యాణ్ అన్నా. కానీ కళ్యాణ్ అయితే సరే నేను ఇస్తాను అన్నారు. కానీ సంజన గారు నాకు అవసరం లేదు కళ్యాణ్, ఓకే ఇస్తానన్నావు కదా మంచిదే, కానీ నేను 1 మినిటే తీసుకుంటానని చెప్పింది చూడండి. ఆ మాటతో నిజంగా అసలుకి సూపర్ అనిపించింది సంజన గారు నాకు మాత్రం. ఇక ఇమ్మాన్యుయల్ ఓన్లీ కళ్యాణ్ మాత్రమే 1 మినిట్. చాలామంది భరణి గారు ఇచ్చేసారు ఇచ్చేసారని చాలామంది చెప్తున్నారు, అస్సలు ఫేక్ అండి, అసలు ఆయన ఏమీ ఇవ్వలేదు అసలుకి. ఇక ఆ 16 మంత్స్తోనే వాళ్ళ పిల్లలతో నిజంగా హ్యాపీగా ఎంజాయ్ చేసింది. ఎక్కువ ఎమోషనల్గా అవ్వకుండా హ్యాపీగా ఉన్నంతసేపు సంతోషంగా ఉన్నింది, అది బాగా నచ్చింది. ఇక దివ్య వాళ్ళమ్మ ఆమె నిజంగా చాలా ఎంత యాక్టివ్గా ఇదంతా బాగానే నచ్చింది. కానీ దాని తర్వాత ఒక స్టోరీ చెప్పింది చూడండి, భరణి గారు వాళ్ళ అన్నలాగా ఉన్నాడు, సో అందుకే నేను మా కూతురికి చెప్పాను, ఆయన్ని చూస్తుంటే నాన్నే గుర్తొచ్చానని నేను చెప్పింది తన మనసులో బాగా నాటుకుపోయి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన్ని మామయ్య అనలేదు కదా, అందుకే అన్న అనింది, అందుకే ఆయనతో అంత బాగుంది, మీరేం అనుకోకండి, నాకు తప్పుగా అనుకోకండి, కాకపోతే నాకేమనిపించింది అంటే ఈమె కొద్దిగా కవరింగ్ చేసినట్టు అనిపించింది. ఈయనతో ఈ అమ్మాయి ఎక్కువ ఉండడం బయటకి బ్యాడ్గా కొద్దిగా వెళ్తుంది కాబట్టి సో ఈమె దాన్ని కవర్ చేసినట్టు అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ దివ్యామోహన్ చూసినప్పుడు ఆ స్టోరీ చెప్పేటప్పుడు ఏ స్టోరీ చెప్తుందా అన్నట్టుగా కామ్గా చూస్తుంది. ఈమె తర్వాత భరణి గారు నా అన్నలాగున్నారు, అందుకేను దివ్య ఆయనతో అంత కనెక్ట్ అయిపోయింది, మీరు తప్పుగా ఏమీ అర్థం చేసుకోబాకండి, తను నా కోసమే ఇట్లా చేస్తుంది అని చెప్పింది. కొద్దిగా కవరింగ్ లాగా అనిపించింది. బట్ ఏది ఏమైనప్పటికీ ఆమె ఎనర్జీ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. వాళ్ళిద్దరు వాయిసెస్ మాత్రం అసలు సేమ్ టు సేమ్గానే ఉన్నాయి, ఎవరు మాట్లాడుతున్నారో అర్థం కానంత క్లియర్గా మాట్లాడుతుంది. కానీ ఫన్ అయితే బాగా చేసింది. ఎంతైనా మదర్ డాటర్ బాండింగ్ కాబట్టి ఇది కూడా సూపర్గా అనిపించింది. కాకపోతే కొన్ని విషయాల్లో బిగ్ బాస్ చాలా అన్ఫేర్గా డెసిషన్స్ తీసుకుంటున్నాడేమో అనిపించింది. ఈరోజు సంజన గారు నిజంగా ఏడుస్తూ ఎవరిని నేను అడగలేకపోతున్నాను, ఎవరిస్తారు నాకు అన్నప్పుడు ఎందుకు ఈమెకి ఇంత బాధ, అసలు హ్యాపీగా వెళ్ళిపోతే బాగుందని అనిపించింది. బట్ ఓటింగ్లో కూడా చాలా లీస్ట్గా ఉందంట ఆమె.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.